మంచి విషయాలు చెప్పారు బ్రో, మంచి గట్స్ ఉన్నాయి మీకు. లేకపోతే ఏంది రబ్బీ బండిల్లా. అరే మీరు చూస్తున్నారు కదా ఇక్కడ, ప్రస్తుతం మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, రోజు మా గొంతంతా భోగంగా మేము ఈ విశ్లేషణ చేస్తే ఇది ఏ పార్టీకి బెనిఫిట్ అవుతుంది మీరు చెప్పాలి, ఈజీగా చెప్తారు మీరు. మీరే చాలామంది నాకు ఫోన్ చేసిండ్రు, ఈ లైవ్లో ఉన్న వాళ్ళే చాలామంది నాకు ఫోన్ చేసి కొన్నిసార్లు, అన్నా మీరు మీరు మాట్లాడే మాటలు న్యూట్రల్గానే ఉన్నాయి కానీ ఇది బీఆర్ఎస్కి బెనిఫిట్ అవుతుందన్న అని చెప్పిండ్రు. మరి బీఆర్ఎస్కి బెనిఫిట్ అవుతుందా లేదా అని మేము కూడా గమనించుకున్నాం. అంటే మేము ఎట్లా గమనించుకున్నామంటే, అరే ప్రతిపక్ష పార్టీ కదా, అధికారంలో ఉన్నోనికైతే మేము బత్తాసు పలుకుతలేం కదా, ప్రతిపక్ష పార్టీ కదా, ఈ ప్రతిపక్ష పార్టీ తెలంగాణ ప్రజల సమస్యల మీద నిలబడుతుంది కదా అని మేము అనుకున్నాం. లేదు, మా వైపు లేరు వాళ్ళు, మా మీద ఎన్ని కేసులు అయినా వాళ్ళే సపోర్ట్ కొడతాను. ఆఖరికి మీ మమ్మల్ని ఎవడన్నా చంపేస్తే మా మీద ఓ పూలదండ వేసి ఓ ఒక ఓ దుప్పటి కప్పి హాయిగా పోతారు. ఈ ఇమేజ్ అంతా వాళ్ళు కొట్టేసి వాళ్ళు అధికారంలోకి వస్తారు. మీరు దొంగలకు టికెట్లు ఇస్తాను అన్నప్పుడే మీ మీద విశ్వాసం పోయింది మాకు. మీరు దొంగలకు టికెట్లు ఇస్తాను అన్నప్పుడే మీ మీద విశ్వాసం పోయింది, మీ మీద నమ్మకం పోయింది. కాబట్టి ప్రజలారా, ఎస్సీ బీసీ ఎస్టీ యువకులు, నేను మొదటి నుండో మాట చెప్తాను, ఇంకో పార్టీ పుట్టుక రావాలి, ఇంకో పార్టీ పుట్టుక రావాలి, నాకు ఆలోచన ఉన్నది కాబట్టే ఏనాడు నేను వీనికి వానికి జై కొట్టలే, ఏనాడు ఎవనికి జై కొట్టలే నేను.